సంగారెడ్డి పట్టణంలోని పోతిరెడ్డిపల్లి పిఎస్ఆర్ గార్డెన్స్లో నిర్వహించిన నియోజకవర్గ లబ్ధిదారులకు కల్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను Mlaచింత ప్రభాకర్, అథీక్ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బొంగుల విజయలక్ష్మి రవి, అర్దోరాజు, మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ చవాన్ మరియు బీఆర్ఎస్ నాయకులు మరియు కాంగ్రెస్ నాయకులతో పాటు లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఎంతో ఆశతో మరి ఎదురు చూస్తున్న కార్యక్రమం ఇది. మీరందరూ కూడా లబ్ధిదారులందరూ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కౌంటర్లు ఏర్పాటు చేసిండ్రని ఆర్డీఓ గారు చెప్పిండ్రు. ఓపికతో ఇప్పటి వరకు కూడా ఎంత ఓపికగా కూర్చున్నారో, పెళ్లి చేయడానికి ఎంత ఓపికగా ఎదురు చూసి పెళ్లి ఎలా చేసిండ్రో కళ్యాణ లక్ష్మి కూడా అలాగే ఓపికతో తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు ఏర్పాట్లు చేసిండ్రు. దయచేసి మరి ఈరోజు ప్రభుత్వం ఇచ్చే అన్నీ కూడా మీకు లబ్ధి పొందగలడానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ మీ అందరికీ అన్ని విధాల చెప్పిన మాట ఇది కాకుండా మీ అందరికీ అందే విధంగా ఎప్పుడైతే మీరు కొన్ని పథకాలు పొందుతున్నారు, అట్లాగే గ్యాస్ కూడా పథకం ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని మీరు అందరు కూడా విజయవంతం చేస్తారని మరి ఈరోజు కూడా మినిస్టర్ గారు వస్తున్నారు కాబట్టి ఇద్దామని అనుకున్నాం. వాళ్ళ ప్రోగ్రాం బట్టి మనం ఫిక్స్ చేసుకున్నామన్నా, కానీ వాళ్ళు అప్పుడప్పుడే అక్కడ సీఎం ప్రోగ్రామ్ ఏదో ఉండడం వల్ల ప్రోగ్రాం పెట్టుకున్నాక వాళ్ళు క్యాన్సిల్ చేయడం, అంతేగాని వేరే విధంగా అయితే కాదు. ఇప్పుడు కూడా దామోదర్ రాజనరసింహ గారు మళ్ళీ కొండ సురేఖ మేడం గారు ఇద్దరు కూడా వస్తున్నామని చెప్పారు పొద్దున్నే. కానీ ఇప్పుడు జాబ్ క్యాలెండర్ అక్కడ ప్రోగ్రామ్ సీఎం ప్రోగ్రామ్ ఉంది కాబట్టి వాళ్ళు ఈరోజు రాకపోయారు. కానీ మీ అందరినీ పిలిచినాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మనసు చెప్పిన మాట నిజమే, మళ్ళీ మీరు పిలిచి మీ మళ్ళీ ఇంకొక రోజు రావాలి అని అనుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఈరోజు మళ్ళీ పిలవకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఈ కార్యక్రమం యథావిధిగా నడిపిద్దామనే ఉద్దేశంతోనే చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఇలా డే డీలే కాకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చూసే కార్యక్రమం చూస్తామని తెలియజేసుకుంటున్నాం.
ఇండస్ట్రీస్ చైర్మన్ గారైన నిర్మల గారు, మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి లక్ష్మి గారు, ఎంఆర్ఓలు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు అందుకోబోతున్న బెనిఫిషర్లందరికీ, నా మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. కొంత ఆలస్యమైనప్పటికీ మరి చాలా ఇబ్బందులు పడ్డారు కాబట్టి ఈ చెక్కుల విషయంలో భవిష్యత్తులో ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూడాలని చెప్పి మా మనవి. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళ ఇబ్బందులు కొంత దూరం అయితే అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి చాలా సార్లు కూడా ప్రోగ్రాం పెట్టి పోస్ట్పోన్ అవ్వటం బాగాలేదు. ఆ, ఆ రకంగా వాళ్ళకు తొందరగా చెక్కులు ఇస్తే వాళ్ళ అవసరాలకు ఉపయోగపడుతుందని నేను మనవి చేస్తూ, మరి ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా చెక్కులు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు దసరా శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.